శంభో శంకర, ఓం నమ శివాయ. ఈరోజు మా ఉమారామలింగేశ్వర స్వామికి అయితే అద్భుతమైన అభిషేకాలు, స్వామికి పూజలు, మంచి జలాలతో అభిషేకాలు అయితే చేశామండి. ఈ ఉమారామలింగేశ్వర స్వామి వారు మన విశాఖపట్నంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఇలా ఓపెన్లో ఉంటారండి. స్వామికి అయితే గర్భగుడి ఉండదు. ఎప్పుడు స్వామి ఎవరు వచ్చినా దర్శనం ఎలానే ఇస్తారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులో ఏ కోరికలు ఉన్నా, ధర్మబద్ధమైన కోరికలు ఏ కోరికలున్నా సరే సాక్షాత్తు ఆ ఉమా రామలింగేశ్వర స్వామి వారు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా వాళ్ళకి అనుకున్న ప్రతి పని కూడా, ఏ పని అనుకుంటున్నారో ఆ పని అయితే దిగ్విజయంగా స్వామివారు అయితే నెరవేరుస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు స్వామి దగ్గరికి. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్ అందరూ, బెంగళూరు నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చి అభిషేకాలు చేసుకున్నారు. అద్భుతమైన ఆ స్వామి తాలూకా మహిమలు చూశారు. అలాగే మీరు కూడా మన విశాఖపట్నంలో స్వామి ఉన్నారు కాబట్టి విశాఖపట్నంలో ఉన్న భక్తులందరూ కూడా ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించండి. అదే మన పూర్ణ మార్కెట్ దగ్గర ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో స్వామివారు ఉంటారు. ఈయన పేరు ఉమా రామలింగేశ్వర స్వామివారు. హర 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 మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మా ఆత్మీయ కుటుంబాలను చల్లగా కాపాడు తండ్రి శ్రీ ఉమా రామలింగేశ్వర, శ్రీ అరుణాచలేశ్వర, శ్రీ కాళహస్తీశ్వర, శ్రీ శ్రీశైల మల్లికార్జున, శ్రీ కాశీ విశ్వనాథ. మా ఆత్మీయ కుటుంబాలంటే ప్రపంచంలో ఉన్న సృష్టిలో ఉన్న పక్షుల దగ్గర నుంచి, జంతువుల దగ్గర నుంచి, చెట్లు పుట్లు, మనుషుల దగ్గర నుంచి అందరూ కూడా శివయ్య శివయ్య ప్రసాదమే. ఆ శివయ్య మన అందరికీ అమ్మా నాన్న. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలనే నేను ప్రతిరోజు అయితే మా ఆత్మీయ కుటుంబాలు మా ఆత్మీయ కుటుంబాలను కాపాడు స్వామి పరమేశ్వర అని రోజు పెడతా ఉంటాను. అలాగే మా ఆత్మీయ కుటుంబాలు అందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హ్యాపీగా హెల్తీగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివానుగ్రహ ప్రాప్తిరస్తు, అరుణాచలేశ్వరుని కరుణా కటాక్ష సిద్ధిరస్తు, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కరుణా కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
శంభో శంకర. నమస్తే అండి. ఇప్పుడు చెప్పాను కదా, మా అన్నయ్య చెప్పిన మాట అన్నీ ఇక్కడ అక్షరాలని. అలాగే మహాశివరాత్రి రోజు విశేష పూజలు ప్రతి నెల ప్రతి నెల శివ మాస శివరాత్రి ఉంటుంది. అక్కడ పూజ కూడా బాగా జరుగుతాయండి ప్రతి నెల. అలాగే కార్తీక మాసం కూడా విశేష పూజలు ప్రతి సోమవారం మీరే స్వయంగా పాలాభిషేకం అన్నీ చేయొచ్చు. పంచామృత అభిషేకాలు అన్నీ చేసుకోవచ్చండి. అనుకున్న కోరికలు తీరుతాయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని. ఎవరైనా వైజాగ్ వచ్చిన వాళ్ళు ఈ గుడి కూడా విశేషంగా పూజ శివయ్యని దర్శించుకొని అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.